హాయ్ అండి. ఈరోజు నేను ఇంట్లో అప్పుడప్పుడు ఏదైనా కూరలు లేనప్పుడు ఏ ఉంటే అవి పులుసు పెట్టేస్తానండి. చక్కగా 2 పూటలకే సరిపడా నేను ఇది లేదు అది లేదు అనుకోకుండా ఏది ఇంట్లో ఉంటే అదేసి పులుసు పెడతాను అన్నమాట. చిన్న ములక్కాయలు 2 ములక్కాయలు ఉన్నాయి, 4 టమాటాలు చిన్న చిన్న టమాటాలు 4 ఉన్నాయి, అలాగే ఎగ్స్ ఇంట్లో ఉన్నాయి. కూర వండుకోగా నిన్న వంకాయ కూర వండగా 2 చిన్న చిన్న వంకాయలు 2 వంకాయలు మిగిలినాయి. శామదుంపలు మాత్రం నేను పులుసు పెట్టడానికి తెచ్చుకుంటాను కదా, ఎప్పుడు ఎక్కువ తెచ్చుకుంటాను. 3 కేజీలు 4 కేజీలు శామదుంపలు ఇంట్లో తెస్తూ ఉంటాను అనమాట. ఏ కూర లేనప్పుడు ఇష్టంగా తినేది చిన్నపిల్లలు ఎప్పుడు కూడా శామదుంపలే తింటారు. అందుకనేసి రెగ్యులర్గా ఎప్పుడు కూడా వారంలో 3 సార్లు శామదుంపలు ఉంటాయి. పైగా చామదుంపలు తినడం కూడా చాలా మంచిదండి. చక్కగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా రొయ్య పొట్టు వేపేసి బాగా కొంచెం ఉప్పు పసుపు వేసేసి వేపేయాలన్నమాట. బాగా వేగిన తర్వాత ఇది కూడా ములక్కాడ టమాటా అలాగా చిన్న మంటలో వేపుకుంటూ బాగా మగ్గించుకోవాలి. బాగా మగ్గిన తర్వాత అప్పుడు ఈ వంకాయలు కూడా కొంచెం ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. అప్పుడు ఇది ఏంటనుకుంటున్నారు, ధనియాలు, జీలకర్ర, మెంతులు పౌడర్ చేసేసి ఇప్పుడు కూడా నేను స్టోర్ చేసుకుంటాను అనమాట. అది పులుసుల్లోకి చాలా బాగుంటుంది. ఓన్లీ ఇలాంటి వంకాయ పులుసు, బెండకాయ పులుసు, శామదుంపల పులుసు, కంద పులుసు, అందులోకి ధనియాల పొడి వాడతారు కదా మీరు. అలాగే మెంతులు వేసుకోకుండా చక్కగా మీరు విడిగాని ఇలాగా పౌడర్ చేసేసుకొని ఒక దిక్కున స్టోర్ చేసుకుంటే మెంతులు, జీలకర్ర, ధనియాలు పొడి అన్నమాట. అందులోనే 4 మిరియాలు కూడా కొంచెం, అంటే కొద్దిగా ఇంత పొడి చేసుకున్నాం అనుకోండి 100 గ్రాములు, అందులోనే పెద్ద స్పూన్తో స్పూన్లు మిరియాలు కూడా వేసి పొడి చేసుకోండి. ఆ ఘాటు పులుసుల్లో చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే పూర్వం కారాలు తక్కువ తినేవారటండి. మిరియాలే నూరుకొని పండు మిరపకాయలు ఉంటాయి కదా, అలాగే ఎండు మిరపకాయలు కానీ పండు మిరపకాయలు కానీ నూరుకొని, సందికాయలు ఉండే అప్పుడు సందికాయల మీద నూరుకొని చక్కగా ఈ ముద్దలో వేసుకునేవారు. కారం ఆడించుకోవడాలు అయ్యి ఎప్పుడో తర్వాత తర్వాత. ఫస్ట్ కూడా ఎప్పుడు కూడా పూర్వం నానమ్మలు వాళ్ళ అమ్మల గట్టా ఉన్నప్పుడైతే అట్ట ఇలాగే మిరియాలు, ఎండుమిరపకాయలు నూరుకొని వేసుకునేవారట కారం. రాను రాను మనకు అన్నీ కూడా ఫ్యాషన్లు వచ్చేసినాయి కదండి, అందుకనేసి మారిపోతున్నాయి. కాలం మారే కొద్దీ మనుషులు మారుతున్నారు, తిండ్లు మారుతున్నాయి, రుచులు మారుతున్నాయి, అన్నీ మారాయి. చక్కగా ఇలా మగ్గించుకున్న తర్వాత మనం ఇప్పుడు కొంచెం వంకాయలు వేసేసుకునేలాగా, ఇది 2 పూటలకి మనం సరిపోతుందండి కూర. ఇది మా ఇంట్లో 5 ఉంటాము, 2 పూటలకి కూడా సరిపోతుంది ఈ పులుసు. కానీ శామదుంపలు బెండకాయ ఎక్కువగా తినడానికి అలవాటు చేసుకోండి, పిల్లలు కూడా ఎక్కువ పెట్టండి. ఎందుకంటే చామదుంపల్లోని కొంచెం జిగురు ఉంటుంది కదండి, అది జిగురు పదార్థం ఏది తిన్నా మనకి చాలా మంచిదండి ఒంటికి. ఒక్క నిమిషం ఇలా మగ్గించుకొని చక్కగా మనం అలాగే కారం కూడా నేను ఆల్రెడీ టమాటా ముక్కల్లో కారం వేసేసాను. ఉల్లిపాయ వేపేటప్పుడే ఉప్పు పసుపు వేసేసాను. ఎప్పుడైతే మనం ఉప్పు పసుపు వేసి ఉల్లిపాయ వేపామో చక్కగా మక్కగా మరియు మగ్గిపోతూ ఉంటుందండి. ఉల్లిపాయ మెత్తబడిపోతుంది, తొందరగా తొందరగా ఏగిపోతుంది కూడా. చాలు, వంకాయ ముక్కలు ఏమి అంత ఊరికే మగ్గించుకోక్కర్లేదు. ఇప్పుడు శామదుంపలు వేసేసుకొని మనం చక్కగా ఒక తిప్పు ఇలా కలిపేసుకొని పులుసు పోసేసుకోవటమే. ములక్కాయలు ఎప్పుడు కూడా తొందరగా ఉడకవు కాబట్టి కొంచెం మగ్గించుకోవాలి. సగం మగ్గిపోతాయి కాబట్టి ఉన్నది పులుసులో ఉన్న సగం ఉడికిపోతాయి, అప్పుడు టేస్ట్గా ఉంటాయి. చామదుంపలో ఉడకబెట్టేస్తాం కదండి, ఎక్కువసేపు మగ్గించే పనే ఉండదు. కలుపుడు కూరగాయలు ఇవన్నీ చూసారా, ములక్కాడ, వంకాయ, చామదుంప, అలాగే టమాటా. దాంట్లో కొంచెం ఎగ్స్ వేసేసామనుకోండి, పిల్లలకి పీచి పెట్టకుండా తినేస్తారన్నమాట. ఎగ్స్ తినే పిల్లలు చాలామంది ఉంటారు కదా, ఇష్టంగా తింటారు కాబట్టి అలాంటి వాళ్ళ కోసం ఎక్కువగా మగ్గించుకోక్కర్లేదు. ఇప్పుడు మనం పులుసు పోసేసుకోవచ్చు. చింతపండు పులుసు పోసేసుకొని మనం మూత పెట్టేసుకొని మీడియం సైజులో పెట్టుకొని ఒక 10 నిమిషాలు మరిగించుకుంటే సరిపోతుంది. ఇలాంటివి బ్యాచిలర్స్కి బాగా ఉపయోగపడతాయండి ఎప్పుడైనా కానీ. ఓకేనా? బ్యాచిలర్స్ ఎప్పుడైనా కానీ ఇలాంటివి చేసుకోండి. ఇదిగోండి చింతపండు పులుసు ఉడకాలి కదా, ఏమన్నా ఉంటే మగ్గాలి కాబట్టి ఇలా మనం చక్కగా వేసేసుకొని రొయ్యి పొట్టు వేసాం కదా, ఫ్లేవర్ బాగుంటుంది. ఎప్పుడైనా సరే రొయ్యి పొట్టు వేసుకోండి. ఇందులో మనం మసాలాలు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏమీ వేయము. కాకపోతే ఏంటంటే ధనియాలు, జీలకర్ర, అలాగే మెంతులు, కొద్దిగా మిరియాలు పొడి చేసుకొని నేను స్టోర్ చేసుకుంటాను అనమాట. ఆ పొడి ఆల్రెడీ చామదుంపలో పైన వేసేసాను. ఇలా ఉండాలి పులుసు. చూసారా, ఇలా ఉంటే మరుగుతుంది కాబట్టి చిక్కపడుతుంది. కొద్దిగా కలుసుకున్న పులుసు మనం ఒక గరిటెడు వేసుకున్న బోల్డ్ అన్నంలో కలుస్తుంది, పులుసు చిక్కగా ఉంటాయి. కొంతమందికి ఏంటంటే అండి పాల్చగా సాంబార్ టైప్లో ఉంటే ఇష్టపడతారు, కొంతమంది కొంచెం చిక్కగా పెట్టుకుంటారు. మా ఇంట్లో అయితే కొంచెం చిక్కగానే ఉండాలి. ఇప్పుడు చక్కగా మనం మూత పెట్టేసుకుని ఒక్క 10 నిమిషాలు మరిగించుకుంటే సరిపోతుంది. చూడండి, ఉల్లిపాయ అలాగే పచ్చిమిర్చి వేపాను. బాగా వేగిన తర్వాత కొద్దిగా టమాటా ముక్కలు ములక్కాడ వేసి బాగా మగ్గించిన తర్వాత, టమాటా ఎప్పుడు కూడా మగ్గాలండి, మగ్గితే పులుసు చిక్కదనం వస్తుందన్నమాట. కొంతమంది టమాటాలు పచ్చివి అటు ఇటు కోసేసి లేకపోతే చిదిపేసి చేత్తో కూర ఉడికేటప్పుడు వేస్తారు, అది వేరే ఫ్లేవర్ రుచి వస్తుంది. అలా చేయకండి ఎప్పుడు కూడా. చక్కగా మీరు ఎప్పుడైనా కానీ పులుసు ఇలాగా టమాటా మగ్గించుకున్న పులుసు చాలా బాగుంటుంది. ఓకేనా? పులుసు ఇంకా చాలదు నాకు, ఇంకొంచెం వేసుకుంటున్నాను అనమాట.
అంటే ఈ వంకాయ అలాగే పులుసులో దుంపలు అవన్నీ చక్కగా ఉడుకుతాయి కాబట్టి కొంచెం దగ్గరికి మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. చూసారా, ఇంతే అండి చామదుంపల పులుసు, చామదుంప వంకాయ ములక్కాడ పులుసు. చాలా ఉడికితే చిక్కబడిపోద్దండి ఇది. ఉడికితే చూసారా, ఇంకో ఇది చిక్కబడుతుంది కదా, దగ్గరికి ఉడుకుతుంది కదా, చాలా బాగుంటుంది. నేను ఉప్పు అది ఏమి ఎప్పుడు కూడా చూడండి, ఒక్కసారి నాకు అన్నీ కూడా తెలిసిపోతాయి. ఓకేనా? ఇప్పుడు మనం మూత పెట్టేసుకుంటే ఇదిగోండి, టీ గ్లాసు ఆయిల్ వేసానండి. ఐదుగురు 2 పూటలు తింటాం అంటే ఆ ఆయిల్ చాలా తక్కువ మనకి. 10 మంది 2 పూటలు తినే పులుసు ఇది. మనం పెరుగు కూడా వాడతాం కదా ఇంట్లో, అందుకనేసి 10 మంది తినే పులుసు ఇది. టీ గ్లాసు ఆయిల్ వేసాను నేను, 10 మందికి సరిపోద్ది అనమాట 2 పూటలోనే. అంటే ఒక్కొక్క మనిషి ఎంత ఆయిల్ తింటుందో చూసుకోండి. ఎప్పుడైనా సరే ఆయిల్ అలా చూసుకునే వేసుకోండి ఇంట్లో. ఓకేనా? ట్రై చేయండి మీరు కూడా ఇలా ఒక్కసారి. ఏదైనా మిగిలిన కూరగాయలు ఉంటాయి కదా, ఆల్రెడీ మన ఛానల్లో చాలా ఉంటాయి ఇలాంటివి. మిగిలిన కూరగాయలతోటి మనం ఏ వండామో అన్నీ కూడా ఉంటాయి, చూస్తూ ఉండండి, ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ఓకేనా? Thank you అండి.